విద్యతో పాటు విజ్ఞానాన్ని చిన్నప్పుడే అలవర్చాలనే ఉద్దేశంతో బ్రిలియంట్ స్కూల్లో సైన్స్ ఎగ్జిబిషన్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు స్వయంగా తయారు చేసిన సైన్స్ ప్రాజెక్ట్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ఇందులో ఇద్దరు చిన్నారులు అనర్గళంగా భగవద్గీత చదవడం విశేషంగా ఆకట్టుకుంది. చిన్న వయసులోనే జ్ఞాపక శక్తి, టీచర్స్ నేర్పించే విధానం చాలా బాగుందని పేరెంట్స్ ఆనందించారు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకత, శాస్త్రీయ ఆలోచన పెరుగుతుందని స్కూల్ యాజమాన్యం తెలిపింది. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల ప్రతిభను చూసి ఆనందం వ్యక్తం చేశారు.
సో ఇక్కడున్న చిన్నపిల్లలు ఇద్దరు ఇక్కడ వన్ టు టెన్ నెంబర్స్ ఉన్నాయి. ఏ నెంబర్ పిక్ చేసినా అందులో ఉన్న శ్లోకాన్ని చూడకుండా చెప్తారు. ఒక ట్రైల్ వేద్దాం. వన్ వన్ తీసాం కదా.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచదశోऽధ్యాయः పురుషోత్తమయోగః. శ్రీ భగవానువాచ ఊర్ధ్వమూలమధఃశాఖం అశ్వత్థం ప్రాణునన్నయం స్కందాంసి యస్య పర్ణాని అష్టం వేద స వేదవిత్. శ్లోకం ప్లస్ శాసస్య శాఖాః గుణప్లౌద విషయ ప్లవలాః అలచ్చమూల్య యలు సంతతాని కలునానుబంధీని మనుష్యలోకే.
సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒక శ్లోకం ఉంది, అది చెప్పినాక వాళ్ళు ఈ శ్లోకాలు అయితే చెప్తారు. ఇంకొక ట్రైల్ వేద్దాం. ఎయిట్.
శలీలం యథవాప్నోతి హెచ్లాపుత్లా మరీచలః గుహైతైతాని సంధ్యాతి వాయుర్దందా వివాశయాత్.
సో ఇందులో ఉన్నదే చెప్పారు. చాలా క్యూట్గా చెప్పారు. అసలు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు? ఏ క్లాస్ నువ్వు?
యూకేజీ.
నీ పేరు?
దేదీప్య.
ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ?
నేను నేర్చుకున్నా స్వాతి మ్యామ్.
నీ పేరు?
సుహాస్.
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
స్వాతి మ్యామ్.
వాళ్ళ స్వాతి మేడం నేర్పించారంట. సో పెద్ద పెద్ద వాళ్ళకే ఇవి చెప్పడానికి నోరు తిరగదు. వీళ్ళు ఈ చిన్న వయసులో ఎంత బాగా చెప్పారంటే ఏ శ్లోకం తీసినా వాళ్ళు చూడకుండా అవే చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఎంత బాగా నేర్చుకుంటే కానీ ఇంత బాగా చెప్పలేరు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.